హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం AP DSC syllabus syllabus కాదు, మరీ ముఖ్యంగా పరీక్ష ప్యాటర్న్ మారబోతుందా అంటే అవును, నిజం, వంద శాతం. మరి దీనికి పక్కా ప్రూఫ్ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, టీచర్ ట్రైనింగ్లో భాగంగా ఇండక్షన్ ప్రోగ్రాంలో భాగంగా సాక్షాత్తు ఎడ్యుకేషనల్ చీఫ్ సెక్రటరీ కొత్త ఉపాధ్యాయులను ఉద్దేశిస్తూ చెప్పినటువంటి మాటలు ఈసారి నుండి dsc మరి టఫ్ కాబోతుంది. ఎందుకంటే కంప్యూటర్ బేస్డ్ అంటే కంప్యూటర్ స్కిల్స్ ఉన్న ఉపాధ్యాయులను మరియు ఇంగ్లీష్పై పట్టు ఉన్న ఉపాధ్యాయులను, ఎందుకంటే ఎన్నో యాప్లను ఉపయోగిస్తున్నాం, డిజిటల్ క్లాసులను ఉపయోగిస్తున్నాం, ఎన్నో జీవోలను ఉపయోగిస్తున్నాం. కాబట్టి వాటిపై పట్టు ఉండాలంటే ప్రస్తుతం రాబోయే ఉపాధ్యాయులకు ఖచ్చితంగా English proficiency test, computer based test, అది కూడా ప్రాక్టికల్ మోడల్ పెట్టాలని ఆలోచిస్తున్నారు. మీకు తెలుసు, ఇప్పుడు మొన్న గత DSC లో టీజీటీలో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టిన తర్వాతనే దాని ఆధారంగా క్వాలిఫై మార్కులు నిర్ధారించి యాభై అరవై మార్కులు ఓసీకి, బీసీకి, అదే ఎస్సీ ఎస్టీకి యాభై మార్కులు ఇంగ్లీష్ పైన పట్టు ఉందో లేదో చెక్ చేసి వారికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏపీపీఎస్సి ప్రతి ఎగ్జామ్లో కూడా కంప్యూటర్ ప్రాక్టికల్ పెడుతుంది, కంప్యూటర్ పైన అవగాహన పెడుతుంది. దీనికి సాక్షాత్తు మీకు చెప్పడం జరిగింది, విజయరామరాజు గారే క్లారిటీగా నూతన ఉపాధ్యాయులను ఉద్దేశిస్తూ చెప్పినటువంటి మాటలు. కాబట్టి దయచేసి మీరు ఐసీటీ పైన టెట్ మీరు రాస్తున్నారు కాబట్టి ఐసీటీ పైన టెట్లో ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఈ రెండుటి పైన మీరు ఖచ్చితంగా ఈ రెండు సబ్జెక్టులు ఇక్కడ ఉంటాయి కాబట్టి వీటిపైన పట్టు పొందాల్సిన అవసరం ఉంది. మనం ఆలస్యం చేసే కొద్దీ పోస్టుల సంఖ్య తగ్గుతుంది, పోటీ పెరుగుతుంది, పరీక్ష విధానం మారుతుంది. కాబట్టి కొత్త సిలబస్, కొత్త పుస్తకాలు ఇలా చదువుతూ పోతూ ఉంటాయి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా వదులుకోకండి. మరి మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ టెట్కు సంబంధించి నూతన పుస్తకం విడుదలైంది. మీకు తెలుసు, గత టెట్ DSC లో మన శ్రీ విద్య పబ్లికేషన్ నుంచి ప్రశ్నలు ఎలా వచ్చాయి, అందరికంటే ఎక్కువ మార్కులు ఎలా సాధించారు. ఎందుకంటే మీరు బాగా చాలామంది వింటుంటారు డ్రాఫ్ట్ కాపీలని, అకాడమీ పుస్తకాలని, తెలుగు మరియు సంస్కృత అకాడమీ పుస్తకాలు మరియు చాలా పుస్తకాలు మన అకాడమీలో అటు టెట్కు ఇటు DSC కి చాలా రిలీజ్ అయ్యాయి. అన్ని పుస్తకాలు మీరు చదవాల్సిన అవసరం లేదు, టచ్ చేయలేరు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో. కాబట్టి వాటిని ఉద్దేశించి మొత్తం ఒకే పుస్తకంలో అటు టెట్ అయినా ఇటు dsc సైకాలజీ పర్స్పెక్టివ్ అయినా మీకు ఒకే పుస్తకంలో అందించడం జరిగింది. దాన్ని ఉపయోగించుకోండి. మరి tet psychology చాలా కీలకం. ప్రశ్నల తీరు మారింది. మీరు అనుకున్నట్టు ఎప్పుడు రిపీటెడ్గా వస్తున్నటువంటి ప్రశ్నలు ఏ మాత్రం రావట్లేదు. మీరు అన్ఎక్స్పెక్టెడ్ the expect.
మన ప్రిపరేషన్ స్ట్రాటజీ మారాలి. ఎవరు చూడనివి, ఎవరు రాయనివి, ఎవరు కనిపెట్టనివి వాటిపైన పట్టు ఉండాలి. ఎందుకంటే టెట్లో ఎక్కువ మార్కులతోనే మీరు ముందుకు పోవాలి. మొదటి అడుగే ఆత్మవిశ్వాసంతో వేయాలి. టెట్లో తక్కువ మార్కులు వస్తే మనకు నూట యాభై మార్కులకు నూట యాభై మార్కులు వచ్చే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి టెట్ ప్రిపేర్ అయ్యేవారు, మరీ ముఖ్యంగా ఎస్జిటి అభ్యర్థులు ఖచ్చితంగా టెట్ రాయాల్సిందే. టెట్లో మార్కులు పెంచుకుంటే అది డిఎస్కి రియల్ రిహార్సల్. కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్పడం జరగదు మిత్రులారా. కాబట్టి టెట్లో మీ స్కోర్లో మార్పు వస్తే మీ ప్రిపరేషన్లో మార్పు వచ్చినట్టే. మార్కులు పెరగకపోతే మనం ఎక్కడో తప్పు చేస్తున్నాము, మళ్ళీ అదే తప్పు చేస్తున్నాం. చేసేదే చేస్తే వచ్చేదే వస్తుంది. కొత్తగా రావాలంటే కొత్తగా చేయాలి, పాత వాటికి స్వస్తి చెప్పాలి. మరి tet psychology చాలా కీలకం. ఎందుకు కీలకం అంటే దీంట్లో ఐసీటీ ఉంది. ఐసీటీలో మార్కులు పోతున్నాయి. ఒక్క మార్కు పోతే చాలా బాధపడాలి. మరియు tet psychology పూర్తిగా డిఎస్సిలో ఇటు విద్యా దృక్పథాల్లో ఉంటుంది, ఇటు సైకాలజీ ఎనిమిది మార్కులు. మరి dsc విద్యా దృక్పథాల్లో ఎస్జిటి వారికి నాలుగు మార్కులు. ఆ నాలుగు మార్కుల్లో రెండు మార్కులు ఇక్కడే ఉంటాయి. మరొకసారి మీరు ప్రశ్న తీరు గనక చూస్తే ప్రశ్న తీరు గనక చూస్తే మీరు ఇక్కడ అవాక్కవుతారు. బాగా గుర్తుపెట్టుకోండి. మేజర్గా టెట్ సైకాలజీకి సంబంధించి ముప్పై మార్కులకు సంబంధించి ముప్పై మార్కులకు సంబంధించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ ముప్పై మార్కుల్లో A P TET paper one, paper two, one A, one B ఇది మీకు తెలుసు. కానీ మీరు అందరూ అనుకున్నట్టుగా ఎప్పుడు వచ్చే ప్రశ్నలు రావటం లేదు. డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చదవాల్సి ఉంటుంది. ఇప్పుడు చదవకపోతే, ఇప్పుడు ఆలస్యం చేస్తే చాలా వెనుకబడిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ బాల్యదశ అర్థం, నిర్మాణం, బహుళ బాల్యం, సామాజికీకరణ, ప్రభావితం చూపే అంశాలు, పిల్లల పెంపకం, జాగ్రత్తల రకాలు. ఇది టెట్టులో మాత్రమే ఉంటుంది. ఇక్కడ ప్రశ్నలు రిపీటెడ్గా వస్తున్నాయి, రిపీటెడ్గా వస్తున్నాయి. ఒక్క మార్కే కదా అని నెగ్లెక్ట్ చేస్తే ఆ డిఎస్సిలో పాయింట్లలో పోతుంది. ఆ పాయింట్ల కోసం మళ్ళీ మనకి ఇంప్రూవ్మెంట్ ఉండదు, మళ్ళీ మొత్తంగా రాయాలి, పరీక్ష పెట్టినప్పుడే రాయాలి. కాబట్టి పెరుగుదల వికాస సూత్రాలు పదకొండు నేర్చుకుంటే ఒక ప్రశ్న వస్తుంది. అది కూడా ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు. ఎగ్జాంపుల్స్ ఉదాహరణలే ఉద్యోగాలు. మీరు కూడా ఉదాహరణలు తయారు చేసుకోవాలి ఉదాహరణగా ఉండాలంటే. కాబట్టి మన పుస్తకంలో వేల ఉదాహరణలు ఉంటాయి. వికాసంలో దృక్కోణాలు అంటే వికాస దశలే, కొత్తవి కావు. సిలబస్ దశల నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. దశలకు మారు పేర్లున్నాయి, చాలా మారు పేర్లున్నాయి. అది డ్రాఫ్ట్ పుస్తకంలో, అకాడమీ పుస్తకంలో, టెట్కు సంబంధించి విడుదలైన పుస్తకంలో, ఇలా ఏడు సైకాలజీ పుస్తకాలు ఉన్నాయి. అటు స్కూల్ అసిస్టెంట్కు, ఇటు ఎడ్జిటికి, పేపర్ వన్కు, పేపర్ టూకి డ్రాఫ్ట్ కాపీలని వాటన్నింటినీ కలపలిగివి మనం నేర్చుకోవాలి. దశల మారు పేర్లు చాలా ఉన్నాయి. ఆ మారు పేర్లలో ప్రశ్న వస్తుంది. లేదా ఒక లక్షణం ఇచ్చి ఇది ఏ దశ అని అడుగుతున్నాడు.
అది కూడా అందరికీ తెలియని పాయింట్లు, మూల పుస్తకంలో ఎవరు చూడని పాయింట్లు. కాబట్టి సమగ్రంగా చదవండి మిత్రులారా. మరి శాస్త్రవేత్తల సిద్ధాంతాలు పియాజే, కోల్బర్గ్, చామ్స్కీ, కార్ల్ రోజర్స్, ఎరిక్సన్, వికాస దృశ్యాలు. మరి ఈ ఐదు నేర్చుకుంటే మనకు ఖచ్చితంగా రెండు ప్రశ్నలు వస్తున్నాయి, రెండు ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి ముందుగా మార్కులు వచ్చే వాటిని లాక్ చేయాలి, లాక్ చేయాలి. రైట్. వైయక్తిక భేదాల్లో ప్రజ్ఞా ప్రజ్ఞా సిద్ధాంతాలు, ప్రజ్ఞా సిద్ధాంతాల్లో ప్రజ్ఞా పరీక్షల పైన ప్రశ్న వస్తుంది. ఉద్వేగ ప్రజ్ఞ పైన ఉద్వేగ ప్రజ్ఞ సిద్ధాంతాలు చాలామంది చదువుతారు, అక్కడ ప్రశ్న వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సహజ సామర్థ్యం, వైఖరులు, అభిరుచులు, అలవాట్లు, ఆలోచన. ఇక్కడ చూస్తే వివేచన, అతిసంజ్ఞానాత్మకత, సృజనాత్మకత, ఈ మూడు టాపిక్లు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఇవి గత టెట్టులో లేకుండే. కాబట్టి మిత్రులారా సమగ్రంగా చదవండి. మరి మూర్తిమత్వంలో మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే కారకాలు, అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు, ప్రజ్ఞను ప్రభావితం చేసే కారకాలు, కుటుంబ కారకాలు, పరిసర కారకాలు, ఇలా జనరల్ ప్రశ్న అడుగుతున్నాడు. మనం రక్షక తంత్రాలు, సంఘర్షణలు నేర్చుకొని పోతాం. కానీ ఇక్కడ మూర్తిమత్వ పరీక్షల పైన ప్రశ్న మరియు రక్షక తంత్రాల్లో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఏదో ఒక పేపర్లో ఇస్తున్నాడు. మొత్తంగా మీకు ఏమర్థమైందంటే ప్రతి పాయింట్ ఎక్కడ ఎప్పుడు ఇస్తున్నాడో తెలియని పరిస్థితి. కాబట్టి సమగ్రంగా ధైర్యంగా ముందుకెళ్ళండి. మరి మూర్తిమత్వ సిద్ధాంతాలు, సంఘర్షణలు, సర్దుబాటు, విషమయోజనం, మానసిక ఆరోగ్యం, ఒత్తిడి, కుంటనం, వ్యాకులత, ఆత్మభావన, ఇవి పట్టించుకోవట్లేదు చాలామంది. ఈ ఒత్తిడి అనే టాపిక్ని, వ్యాకులత అనే టాపిక్ని, విషమయోజనాన్ని, సర్దుబాటును పట్టించుకోండి దయచేసి, నెగ్లెక్ట్ చేయకండి, సగం సగం చదవకండి. వ్యక్తిని అధ్యయనం చేసే పద్ధతులు, అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, ఇంటర్వ్యూ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రశ్నావళి, రేటింగ్ స్కేల్, అనెక్టోడల్, అనుధైర్య సంకీర్ణ పద్ధతి, అనుధైర్య పద్ధతి, సంకీర్ణ పద్ధతి, క్రాస్ సెక్షనల్, లాంగిట్యూడల్, దానికి అనేక పేర్లున్నాయి, మారు పేర్లు, మారు పేర్లు మరో పేర్లు ఉంటే ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి మిత్రులారా. చాలా మారు పేర్లు ఉన్నాయి, ఒక్కొక్క మారు పేరు ఒక్కొక్క పుస్తకంలో ఉంటుంది, మీరు అవన్నీ వెతకాల్సిన అవసరం లేదు. సైకాలజీ విద్యా దృక్పథాలు మాకు వదిలేయండి, కానీ మారు పేర్లు, మరో పేర్లు, ఉదాహరణలు, గ్రంథాలు, నిర్వచనాలు అవి మాకు వదిలేయండి. అన్ని పుస్తకాలు మీరు చదవలేరు కాబట్టి అన్ని పుస్తకాలు మేము చదివేశాం. మేము రాసిన పుస్తకం చదవండి, క్లాసులు వినండి. వింటే ఎలా గుర్తు పెట్టుకోవాలో, ఎలా గుర్తుపట్టాలో తెలుస్తుంది. గత విజేతలందరూ కూడా అదే చేశారు. దత్తాంశ పరిశోధన పద్ధతులు, రకాలు, చర్యాత్మక పరిశోధన, టెట్లో యాడ్ చేసినటువంటి టాపిక్ వర్ణనాత్మక పరిశోధన, చర్యాత్మక పరిశోధన లాంటి కొత్త పరిశోధన పద్ధతులు ఆరున్నాయి. ఈ ఆరుటి పైన ప్రశ్నలు వస్తున్నాయి మిత్రులారా. మరి ఇది చిన్నది సెక్షన్ టూ, కానీ చాలా ప్రశ్నలు, చాలా ప్రశ్నలు, చాలా ప్రశ్నలు. మారు పేరు చాలా ఇంపార్టెంట్ అంటున్నాను. అభ్యసనము, భావన లక్షణాలు, అభ్యసన లక్షణాలు, మూర్తిమత్వ లక్షణాలు, ప్రజ్ఞా లక్షణాలు, ఇలా లక్షణాల పైన ప్రశ్న వస్తుంది. క్రింది వాళ్ళు ఈ యొక్క లక్షణం కాంది అంటే కాంప్రహెన్సివ్గా కంపేర్ చేసుకుంటూ పోల్చుకుంటూ చదవాలి. మరి సోపానాలు, ప్రవేశం, ప్రక్రియ, ఉత్పత్తి, అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు, ఈ పాయింట్ చాలా ఎగ్జామ్లో కంటిన్యూస్గా వస్తూ ఉంది. మరి అభ్యసన సిద్ధాంతాలు తీసుకుంటే థార్న్డైక్, పావ్లోవ్, స్కిన్నర్, వైగాట్స్కీ, వైగాట్స్కీ మరియు కోయిలర్, బండూరా. ఖచ్చితంగా రెండు మూడు ప్రశ్నలు, రెండు కాదు మూడు ప్రశ్నలు, విపరీతంగా ప్రశ్నలు వస్తున్నాయి. అది కూడా తెలియని పాయింట్, తక్కువ మందికి తెలిసిన పాయింట్లు వస్తున్నాయి. ప్రతి లైన్, ప్రతి పదం ఇంపార్టెంట్ ఇప్పుడున్న పరిస్థితిలో. రాక రాక మళ్ళీ అవకాశం వచ్చింది కాబట్టి మరి అభ్యసన బదలాయింపు రకాల్లో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఇది ఏ రకం అంటే అది జనరల్ నాలెడ్జ్ మీకు తెలిసి ఉండాలి. అనుకూలన, ప్రతికూలన, శూన్యన, ద్విపార్శ్వ తెలిసి ఉండాలి. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు అనేటువంటి కూడా ఇంపార్టెంట్. పోల్చండి అంటున్నాడు, ఎవరు ఏ సిద్ధాంతానికి అనుకున్నాడు. ప్రశ్నల స్టైల్ మారింది, మన ప్రిపరేషన్ స్టైల్ మారాలి. కంటెంట్ అందరు చదువుతారు, కమిట్మెంట్ అందరికీ ఉంటుంది, కానీ ప్రశ్నలు ఆలోచించే తీరు మారాలి. కాబట్టి ఎక్కువ ప్రశ్నలు చేయాలి, ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. అభ్యసన వక్రరేఖ రెగ్యులర్గా వస్తున్నటువంటి ప్రశ్న మీకు అందరికీ తెలుసు. అభ్యసన వక్రరేఖ, స్మృతి, విస్మృతి రెండే పదాలు, కానీ స్మృతిని పెంపొందించే పద పద్ధతులు, స్మృతిలోని రకాలు, విస్మృతి గల కారణాలు రెగ్యులర్గా వస్తున్నటువంటి ప్రశ్న. మరి ప్రేరణ పాత్ర, సాధన ప్రేరణ, మాస్లో, బ్లూమ్స్ కింది వానిలో సరికానిది, జ్ఞానాత్మక రంగంలో లేనిది, ఉన్నది, ఈ విధంగా అడుగుతున్నాడు. నోటికి రావాలి, నోటికి రావాలి, బై హార్ట్ కావాలి. ఎందుకంటే ఇది టెట్ DSC కి పునాది. ఎనిమిది మార్కులు, స్కూల్ అసిస్టెంట్ వారికి ఐదు మార్కులు బ్లూమ్స్ వర్గీకరణ. మరి ఇక్కడ చూస్తే ఈ థర్డ్ సెక్షన్ చాలా మంది నిర్ణయిస్తారు. ఒక్కసారి కింద చూస్తే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ DSC లో విద్యా దృక్పథాల్లో వస్తుంది. ఆర్టీఈ టూ థౌజండ్ ఫైవ్ DSC లో విద్యా దృక్పథాల్లో ఉంటుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ DSC లో విద్యా దృక్పథాల్లో ఉంటుంది. ఐసిటి ఏ అండ్ బి ఇక్కడ టెట్లో మాత్రమే ఉంటుంది. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, జనరల్ ప్రశ్నలు వస్తున్నాయి. అయినప్పటికీ నేను యాప్లో అదనపు మెటీరియల్ పెట్టాను. అదనపు ప్రభుత్వ పథకాలు ఎగ్జామ్ నాటికి మీరు ఇబ్బంది పడకుండా గత టెట్లో చూశారు, గత DSC లో చూశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు, నిరంతర సమగ్ర మూల్యాంకనం, బాలల హక్కులు DSC లో ఉంటుంది. DSC లో వీటితో పాటుగా సమాచార హక్కు చట్టం, మానవ హక్కులు కూడా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఏపీ ప్రభుత్వ పథకాలు అక్కడ ఇక్కడ ఉంటుంది, నెగ్లెక్ట్ చేయకండి. తల్లికి వందనం నుంచి మొదలుకొని అన్ని ప్రభుత్వ పథకాలు ప్రస్తుతం ఉన్న శాటిలైట్ పాఠశాల నుంచి, డొక్కా సీతమ్మ పథకం నుంచి, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్టు నుండి, విద్యార్థి మిత్ర కిట్టు నుంచి మొత్తం పథకాలన్నీ కూడా అవసరం పట్టాలి. ఎక్కడ ప్రారంభించారు, ఎక్కడ అమలు చేశారు, దాని యొక్క లబ్ధిదారులు ఎవరు అనేటువంటి అంశం అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో ఎగ్జామ్ నాటికి మారుతూ ఉంటాయి కాబట్టి పెడుతూనే ఉన్నాం, పెడుతున్నాను. పాత పుస్తకం కొన్న వారు కూడా ఇక్కడ చూస్తే ప్రత్యేక అవసరాలు గల విద్య, సమ్మిళిత విద్య చాలా మేజర్ టాపిక్ ఇక్కడ. మరి మిగతా కావా అంటే బ్రూనర్ చాలా మేజర్ టాపిక్. చూడండి ఇక్కడ సహకార, సాచర్య, సర్వే పద్ధతి తీసుకుంటే ఎన్ని ప్రశ్నలు వచ్చాయి. ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన, ప్రయోగ పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి అటు మెథడ్లో ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ మంత్రణము, మార్గదర్శకత్వం, నాయకత్వం రెగ్యులర్గా వస్తున్నటువంటి టాపిక్. బోధనా ప్రణాళికలోని మూలకాలు చాలా చిన్నదే, కానీ మారు పేర్ల వల్ల బోధన పూర్వక దశ, చర్యాత్మక దశ, ఉత్తర మూల్యాంకన దశ, ఇలా రకరకాల పేర్లు మార్చడం జరిగింది. ఒక్కొక్క పుస్తకంలో ఒక పేరుంది. కాబట్టి చదివేది ఏదైనా సరే మారు పేర్లు ఏ పుస్తకాల్లో ఉన్నాయి అవన్నీ మీరు వెతికి పట్టుకోలేరు. మేము వెతికి పట్టుకొని పుస్తకంలో పొందుపరిచాం. మీరు చేయాల్సిందల్లా పుస్తకాన్ని చదవాలి. ప్రశ్న రాకపోతే మేము పూచి అన్నాం గత DSC లో, గత టెట్లో మేము పూచి. అది సిలబస్ ప్రకారం ఉండి పుస్తకంలో ఉంటే మన పుస్తకంలో ఉంటుంది. వాటిని అన్నింటినీ గ్యాదర్ చేసుకుంటూ ఉండి టైం వేస్ట్ చేసుకోకండి మిత్రారా. మీకు తెలుసు టెట్కు సంబంధించి నూతన పుస్తకం మార్కెట్లో గత టెస్ట్ పత్రాల, dsc పత్రాల విశ్లేషణతో పాటు మార్కెట్లో అందుబాటులో ఉంది. దీంట్లో ఐసీటీ ఏ అండ్ బి మరియు ఏపీ ప్రభుత్వ పథకాలు మన యాప్లో పెడుతున్నాం. గతంలో ఎవరైనా పుస్తకాలు తీసుకుంటే నష్టం లేదు, మన యాప్లోనే ఉచిత పీడిఎఫ్ పెడుతున్నాం. మళ్ళీ క్లాసులు వినండి, క్లాసులు లైవ్ క్లాసులు ఉంటాయి, రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, మళ్ళీ రివిజన్ క్లాసులు ఉంటాయి, మీకు తెలుసు. కాబట్టి ఎగ్జామ్లు ఉంటాయి యాప్లో, ఆన్లైన్ టెస్టులు ఉంటాయి ఉచితంగా కోర్సు తీసుకున్న వాళ్ళకు. మరియు పుస్తకంలో కూడా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, వేల కొద్ది practice bits, quality paper, quality matter, అన్ని పుస్తకాల సమగ్ర కలయిక. కాబట్టి ఈ పుస్తకం మీ దగ్గర ఉండాలి, విజేతలందరి దగ్గర ఉండాల్సిన పుస్తకం, ఉన్న పుస్తకం. ఇప్పుడు అందరూ కూడా వాళ్ళ పాఠశాలలో ఉన్నారు. జాబ్ వస్తే ఎలా ఉంటుందనేది ఒక వీడియోలో చెప్తాను. విజేతల్ని కాపీ కొట్టాలా లేదా చాలామంది అడుగుతున్నారు. ఒకరు అది చదవమంటున్నారు, ఒకరు ఇది చదవమంటున్నారు. మేము ఫైనల్గా ఏం చదవాలి, ఏ టైం టేబుల్ ఫాలో కావాలి అని ఈ ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. వీటన్నిటికీ సమాధానం మనం ఇస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. పుస్తకం కాదు, పుస్తకంలో ఉన్న సమాచారం మస్తకంలో ఉండాలంటే క్లాసులు వినాలి. క్లాసులు వింటే సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. గ్రిప్ వచ్చినప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ టెక్నిక్లను మిగతా సబ్జెక్టులలో ఉపయోగించుకుంటారు. తద్వారా సబ్జెక్ట్ పైన అవగాహన ఏర్పడి ధైర్యంగా పరీక్షకు వెళ్తారు. ఈసారి కాకపోతే ఇంకెప్పుడు కాదు. రోజు రోజు పోస్టుల సంఖ్య పెరుగుతుంది, మనుషుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి దయచేసి పోస్టుల సంఖ్య తగ్గి మనుషుల సంఖ్య పెరిగి కాంపిటీషన్ పెరిగి లాస్ట్కు వదిలేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మిత్రారా, tet psychology చాలా కీలకం. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అందరూ కూడా టెట్ వైపు చూడకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. దానికి సంబంధించిన వీడియో మన యూట్యూబ్లో ఉంది. మీరు ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ సమాచారం విత్ ప్రూఫ్స్, ఆధారాలతో సహా మీ ముందు ఉంచుతాం. నిజం ఉంటేనే మాట్లాడదాం, కన్ఫ్యూజ్ చేసే మాట వద్దు, డైలమా మాట వద్దు. ఆల్రెడీ మీరు డైలమాలో ఉన్నారు. మీకు ఏ అనుమానం ఉన్నా సరే, డౌట్ ఉన్నా సరే మన యాప్లో చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ చేయండి, మేము స్పందిస్తాం ఇరవై నాలుగు గంటలు. కాబట్టి మీరు ఖచ్చితంగా చదవడం ప్రారంభించండి. ఇప్పటికే చదివి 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 ఉన్న విజేతలకు మనం పోటీ ఇవ్వాలంటే ఇప్పటికైనా వేగం పెంచాలి. నువ్వు నడుస్తూ ఉంటే పరిగెత్తు, పరిగెత్తుతూ ఉంటే రివిజన్ చేయి, రివిజన్ చేస్తూ ఉంటే పరీక్షలు రాయి, పరీక్షలు రాసిన తర్వాత మళ్ళీ రివిజన్ చేయి. ఈ కొన్ని రోజులు యజ్ఞంలాగా భావిద్దాం, మళ్ళీ అవకాశం రాదు. చక చక పనులు ప్రారంభమయ్యాయి. టెట్ డిఎస్సికి సంబంధించి లక్కీగా రిటైర్మెంట్ల సంఖ్య పెరిగింది కాబట్టి పోస్టులు ఉన్నాయి మనకి ఈసారి. ఏ సమయంలోనైనా సరే టెట్ నోటిఫికేషన్ రావచ్చు. మరీ ముఖ్యంగా ఎస్జిటి అభ్యర్థులు టెట్ రాయాల్సిందే. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు మీరు ఒకసారి పునరాలోచించుకోండి. మీరు టెట్కి వచ్చి మళ్ళీ డిఎస్సికి వెళ్ళి మార్కులు కొన్ని పెంచుకొని పోకుండా డైరెక్ట్ డిఎస్సిలో పెంచుకోండి. మళ్ళీ తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకో బాగా కూర్చొని ఆలోచించండి. టెట్లో మీకు సంబంధం లేని సబ్జెక్టులు చాలా ఉంటాయి, భవిష్యత్తులో ఉపయోగపడనివి. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఏ అనుమానమున్నా సరే మన యాప్ ఉంది అని మేమున్నామని పాఠశాలకు పంపించేంత వరకు తోడుంటాం. మీరందరూ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. All the best.